సార్, ఇప్పుడు కొందరికి heart ట్రాన్స్ప్లాంటేషన్స్ చేస్తూ ఉంటారు కదా, అంటే heart transplantation సేఫేనా? దానివల్ల ఏమైనా కాంప్లికేషన్స్ ఏమైనా వస్తాయా ఫర్దర్గా?
అంటే heart transplantation ఎవరికి చేస్తామంటే అసలు గుండె పని చేయట్లేదు, ఏమాత్రం పని చేయట్లేదు, పంపింగ్ బాగా వీక్ అయిపోయింది, రెండు అడుగులు వేస్తే ఆయాసం వచ్చేస్తుంది, మెడిసిన్స్ కూడా సరిపోవడం లేదు అన్న వాళ్ళకి heart transplantation చేస్తారు. అంటే heart transplantation surgery wise చేసేయచ్చు, మంచి సర్జరీ అది. అంటే బాగా సంక్లిష్టమైన సర్జరీ కాదు, మామూలుగానే సర్జరీ బాగానే అయిపోతుంది. heart transplantation తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఒకసారి మనం వేరే వాళ్ళ గుండెని మనం పెట్టినప్పుడు, ఒక మనిషికి అమర్చినప్పుడు ఆ గుండె ఫారిన్ బాడీ అనేది ఈ కొత్తగా మనం తీసుకున్న వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి ఆ బాడీ దాన్ని రిజెక్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఆ రిజెక్ట్ కాకుండా ఉండటానికి వాళ్ళు తగినంత మన్ మెడిసిన్స్ వాడుకోవడంతో పాటు కొన్ని స్టెరాయిడ్స్ కానీ ఇమ్యూనోసప్రెసెంట్స్ కానీ మెడిసిన్స్ ఉంటాయి. ఆ మెడిసిన్స్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. దానివల్ల కొంత ఇమ్యూనిటీ తగ్గుతుంది కాబట్టి దాని ప్రకారం దాన్ని జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రిజెక్షన్ వచ్చిందా లేదా అని బయాప్సీస్ చేస్తూ ఉంటారు. గుండె లోపలికి వెళ్ళి అక్కడ బయాప్సీ చేస్తుంటారు. దీన్ని ఎండోమయోకార్డియల్ బయాప్సీస్ అంటారు. ఆ బయాప్సీ చేసి ఆ టిష్యూని అనలైజ్ చేసుకొని దాని ప్రకారం ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనకి transplant అనగానే transplant చేసిన వాళ్ళు కంప్లీట్గా తర్వాత నార్మల్ అయిపోతారని కాదు, కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అట్లని transplant చేసుకున్న వాళ్ళు బెడ్ బౌండ్గా ఉండాలని ఏం లేదు, వాళ్ళు చక్కగా నడవచ్చు, మాట్లాడచ్చు, వాకింగ్ చేసుకోవచ్చు, అన్నీ నార్మల్గానే చేసుకోగలుగుతారు. ట్యాబ్లెట్స్ మాత్రం జాగ్రత్తగా వేసుకోవాలి, ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవాలి, రిజెక్షన్ వచ్చిందో లేదో మల్టిపుల్ టైమ్స్ టెస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.